సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాక్ధూమ్ భవన్ హిమాయత్ నగర్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ తాను టూరిజం డెవలప్మెంట్ చేయాలని చేసిన మాటలను ఏపీ సీఎం చంద్రబాబునాయుడు వక్రీకరించారని అన్నారు. ప్రభుత్వం వద్ద నిధులు లేకపోవడం వల్ల టూరిజం ద్వారా నిధులు సమకూరుతాయని తాను చెప్పాను. కానీ చంద్రబాబు ఏ ఈజాం లేదు, టూరిజం మాత్రమే ఉందని 30 ఏళ్ల క్రితం చెప్పారని, ఇప్పుడు కమ్యూనిస్టులు కూడా ఒప్పుకున్నారని మాట్లాడటం విడ్డూరంగా ఉంది అని అన్నారు.
స్పీచ్లో నేను మాట్లాడుతూ టూరిజం అంశం వచ్చింది. టూరిజం అంశానికి సంబంధించి నేనేం చెప్పానంటే, మీరు అది రికార్డ్ ప్లే చేసుకున్నా ఉంటుంది. నేను చెప్పింది ఏంటి, అప్పట్లో చంద్రబాబు ఏ ఇజం లేదు టూరిజమే అని అనేవాడు. అన్నప్పుడు నాకు కోపం వచ్చేది. కానీ టూరిజం పెట్టుబడి లేని, ఎక్కువగా లాభాలు వస్తాయి, ఎక్కువ ఉపాధి కల్పించబడేటువంటిది. కాబట్టి టూరిజంని డెవలప్ చేయండి అని చెప్పారు తప్పితే దాన్ని కొంతమంది మరి ఆ ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారా, ఏదైనా నిందలు వేయాలని చేస్తున్నారా తెలియదు. అయితే చంద్రబాబు గారు దాన్ని తన అనుకూలంగా మార్చుకుంటూ ఏదో ప్రెస్ మీట్ పెట్టాడు అక్కడ ప్రెస్ కలెక్టర్ మీట్. చూసారా, కమ్యూనిస్టులు 30 ఏళ్ళు పట్టింది. నేను పార్టీ సెక్రటరీని ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీలో ఏ సామాన్యుడిని అడిగినా కమ్యూనిజం లేదంటే అసలు ఊరుకుంటారు చెప్పండి? ఏ సామాన్యుడిని అడిగినా, ఏ సామాన్యుడైనా నేను కమ్యూనిస్ట్ అంటాడు. కమ్యూనిజం లేదని ఎవడు అంటాడు? నేనేమంటాను, అందులో నేను బాధ్యత కలిగిన అంత అమాయకుడినా? మనం అప్పుడు అతను అన్నాడని చెప్తూ టూరిజాన్ని ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పింది. మీరు మనం ప్లే చేసుకున్నా మీకు అర్థమవుతుంది. కొంతమంది దుర్బుద్ధితో అలా చేస్తున్నారా, అమాయకంగా చేస్తున్నారా, అవగాహన లేకుండా చేస్తున్నారా నాకు తెలియదు. దీనిపైన ఒక క్లారిటీ ఇవ్వాలని మీ ద్వారా నేను ఇప్పుడు కూడా చెప్పేది ఏంటంటే, కమ్యూనిజం అనేది ఇది ఎవర్ లాస్టింగ్ ఐడియాలజీ. నేను ఎప్పుడు ఏం చెప్తా, మనిషి ఉన్నంత కాలం కమ్యూనిజం ఉంటుంది, మనిషి కోసం పుట్టింది ఎప్పుడు చెప్పేవాడిని నేను. ఆ క్రమంలో టూరిజం చైనా ఉంది, టూరిజం ఎంకరేజ్ చేయట్లేదా? టూరిజం ఖర్చు లేదు కదా, దాని మీద ఎక్కువ లాభాలు రావడానికి ఇప్పుడు ఇవి గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేనప్పుడు టూరిజం అనేది మన ఈ ఉన్నటువంటి వ్యవస్థ అది ఇంపార్టెంట్ అయిందనే సెన్స్ నా భావన. అది మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా జర్నలిస్టులకు సంబంధించి నేను రిపీటెడ్గా చెప్పాను. ఇప్పుడు కూడా జర్నలిజానికి సంబంధించి ఒక పాలసీ ప్రభుత్వం తీసుకురావాలి, ఖచ్చితంగా తీసుకురావాలి. ఆడేం సుప్రీంకోర్టు ఏమిచ్చిందో జడ్జిమెంట్, సుప్రీంకోర్టు సంబంధం లేకుండా పేదవాళ్ళ కింద ట్రీట్ చేయండి.
జర్నలిస్టులుగానే పోనీ ఇల్లు పేదవాళ్ళకి ఇల్లు ఇస్తున్నారు కదా, అట్లా పేదవాళ్ళకి ఇచ్చినట్టుగా ఇవ్వండి, పేదవాళ్ళకి ఇచ్చినట్టుగా హెల్త్ కార్డులు ఇవ్వండి. జర్నలిస్ట్ అని పేరు పెట్టి ఎమ్మెల్యేలు అంటే ఇవ్వద్దు, జర్నలిస్టులు కూడా ఆ పేరు పెట్టి ఇవ్వకుండా ఉండటం అనేది న్యాయం కాదు. దానిపై నేను మొన్న వాయిదా తీర్మానంలో మాట్లాడాను. అసెంబ్లీలో 3-4 సార్లు సమయం సందర్భం దొరికినప్పుడల్లా మాట్లాడుతున్నా. ఇందాక చెప్పాను 2 కోట్ల మంది, అందులో మీరు కూడా ఉన్నారు జర్నలిస్టులు కూడా. సో ఆ విధంగా జర్నలిజాన్ని కూడా పాలసీ తీసుకురావాలని చెప్పి నేను కోరుతూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలతో నేను ముగిస్తున్నాను.